ఈ సహోదరి పేరు పద్మ గారు, సోక్నూర్ గ్రామం నుంచి వీరు రావడం జరిగింది. ప్రక్కనున్నటువంటి ఆ కుమార్తె వీళ్ళ యొక్క కోడలు. వివాహమై వీళ్ళ కుమారుడికి 4 ఏళ్ళు అవుతా ఉంది, పిల్లలు లేరు. అలాంటి పరిస్థితుల్లో వైద్యులు ఇప్పట్లో పిల్లలు పుట్టే ఛాన్సెస్ కూడా లేవమ్మా, మీకు ఆ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి వైద్యులు చెప్పారు. అయితే పద్మ గారు విశ్వాసంతో కర్నూలులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని యవన దైవజనులు పాల్బోయేజయ్య గారితో ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన కుమారుడికి కోడలికి ఇవ్వడం జరిగింది. వైద్యులైతే ఇంకా పిల్లలు ఇప్పట్లో కలగరు అని చెప్పి చెప్పారు. అంజూర ఫలాన్ని తినిన మరుసటి నెలలోనే ఆ సహోదరి కన్సీవ్ అయింది. చక్కగా నెలలు నింపబడ్డాయి. చక్కని కుమారుడికి జన్మనిచ్చింది. ఆ కుమారుడికి కూడా 7 నెలలు వచ్చాయి. దైవజనులు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలం ద్వారా పద్మ గారు ఏదైతే ఆశతో ఈ స్థలానికి వచ్చారో ఆ ఆశను దేవుడు తీర్చారు. తన కుమారుణ్ణి కోడల్ని దేవుడు దర్శించి అంజూర ఫలం ద్వారా చక్కని పండంటి కుమారుణ్ణి ఇచ్చి మన మధ్య సాక్షిగా నిలిపారు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దామండి. హల్లెలూయా.
మా అమ్మగారు విజయవాడలో ఉంటారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆమెకు తీవ్రమైన నడుము నొప్పి వస్తూ ఉందన్నమాట. పని చేసుకోలేకుండా ఉంది. అసలు ఎందుకు ఈ నడుము నొప్పి వస్తుందో అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి ఒక ఫేమస్ డాక్టర్ గారి దగ్గరికి చూపించడం జరిగిందండి. అక్కడ ఆ డాక్టర్ గారు టెస్టులు చేశారు. వెన్నుపూస పైకి నరం ఎక్కిందమ్మా, చాలా కష్టమైన పరిస్థితి, ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. అలాంటి పరిస్థితుల్లో అక్కడ కాదులే ఇంకో చోట చూపిద్దాము అని చెప్పి మరి మా అన్నయ్య ఇంకొక ముగ్గురు డాక్టర్ల దగ్గరికి తీసుకుని వెళ్ళటం జరిగిందండి. వాళ్ళు కూడా పరీక్షించి సమస్య అయితే తీవ్రంగా ఉంది, ఆపరేషన్ చేయాల్సిందే, ఇన్ కేస్ ఆపరేషన్ చేయలేదు అంటే కనుక కాలు చచ్చుపడిపోయే పరిస్థితి ఉంది అని కూడా చెప్పడం జరిగింది. ఆ పరిస్థితుల్లో దైవజనులు Kreesthu rayabari గారి దగ్గరికి తీసుకొచ్చి విషయం అంతా చెప్పడం జరిగిందండి. దైవజనులు అయితే ఒకటే మాట అన్నారు, అమ్మా నీకైతే ఆపరేషన్ జరగదు, విశ్వాసం ఉంచు, అంజూర పండును భుజించు అని చెప్పడం జరిగిందండి. దేవుని మహాదయలో దైవజనులు చెప్పిన రీతిగా వారు ప్రార్థించారు. ప్రార్థించిన అంజూర పండుని నా తల్లికి ఇవ్వడం జరిగింది. అమ్మ విశ్వాసంతో అంజూర పండును భుజించింది. 15 రోజుల తర్వాత మరలా గుడివాడలో ఉన్న మరొక ఫేమస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళటం జరిగింది. లేడీ డాక్టర్ గారు చాలాసేపు మా అమ్మని పరీక్షించారు. పరీక్షించి అంతా నార్మల్గానే ఉంది, సర్జరీ అయితే అవసరం లేదు, నువ్వు చాలా ఆరోగ్యంగా ఉన్నావు, కష్టపడి పనిచేసుకోవచ్చు, సమస్య ఏమీ లేదని చెప్పడం జరిగిందండి. దైవజనులు ఆత్మీయ తండ్రి గారు ఎంతో ధైర్యం చెప్పి నా తల్లి విషయంలో ప్రార్థించారు. వారు చేసిన ప్రార్థన ఆలకించిన దేవుడు నా తల్లిని స్వస్థపరచడం జరిగింది.
మీ పేరు?
లక్ష్మీ నరసమ్మ.
ఏ ఊరు?
యాడికి.
అమ్మా, నీకు వివాహం ఎన్ని సంవత్సరాలు?
6 సంవత్సరాలు.
6 years. మందులు వాడారా?
ఏం వాడలేదు.
కానీ గర్భం నిలబడలా. లోపమేంటో తెలియదు, లోపమేంటో తెలియదు. వైద్యులను అయితే ఆశ్రయించలా, గర్భం అయితే నిలబడలా. 6 సంవత్సరాలు అవుతుంది వివాహమై.
కుమార్తె గర్భము నిలబడాలని తల్లిగా ఈమె వచ్చి ఇచ్చి మేలు పొందుకున్నాము అని సాక్ష్యం చెప్తుంటే విన్న వాళ్ళ సాక్ష్యాలను బట్టి బలపడి ఒక రోజున నేను పిలిచాను, మీలో ఎవరైనా టీవీ పరిచర్య కొరకు, దేవుని పని చేయడం కొరకు మనసున్న వారు ఉంటే ముందుకు రండి, మీరు ఆయన పని చేస్తే ఆయన మీ పని చేస్తాడు అనగానే నేను మొదటిసారి చూసినప్పుడే ఎంతో విశ్వాసంతో వచ్చి మొదట నిలబడ్డారు. మరుసటి నెల అనుకున్న విధంగానే కానుకనిచ్చి చెప్తూ ఉన్నారు లోపల ఏడుస్తూ, అయ్యా నా కుమార్తెకు 6 సంవత్సరాలు అవుతుంది, గర్భఫలం లేదు, ఎంతో వేదన పడుతూ ఉన్న మా పరిస్థితి ఇది, ఈమెకు పక్షవాతం వచ్చింది, పెళ్ళయింది, సంతానం లేదని ఒక సమస్య, ఒక బాధ ఒక ప్రక్కన కృంగదీస్తూ ఉంటే అంత బాగున్నట్లుగానే ఉంది, ఉన్నట్లుండుగా ఈమెకు పక్షవాయువు వస్తే ఈ తల్లి ఈ రోజున ఎట్లా ఏడ్చిందో ఆ రోజున అప్పుడు కూడా అట్లానే ఏడ్చింది. ఒకటే చెప్పాను, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సాక్షిగా నిలబెడతాడమ్మా, మీరు ధైర్యంగా ఉండండి, దేవుని సేవకునిగా ప్రార్థిస్తానని చెప్పాను. ఇదే మాట చెప్పా కదా తల్లి. విశ్వాసంతో చెప్పి తల మీద చెయ్యుంచి ప్రార్థించాం, అభిషేకించాం, అంజూర పండు తిన్నారు, బిడ్డ కూడా తీసుకువెళ్ళి తినిపించారు. అద్భుతకరుడైన దేవుడు తన గర్భమందు బిడ్డనుంచగా ఈరోజు ఎన్నో నెల గర్భవతి తల్లి?
6 నెలలు.
6వ నెల గర్భవతి. గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపడదాం. ఒకసారి అటు వెళ్ళి ఇటు నడుచుకురారా తల్లి, అటు వెళ్ళి ఇటు రామ్మా. ఆమె నడకలో ఏమన్నా పక్షవాతం కనపడుతుందా? దేవుడు పక్షవాయువును కూడా దూరపరిచాడు. దేహమునకు మంచి ఆరోగ్యమునిచ్చిన దేవుడు మహిమపరచబడతా ఉన్నాడు. గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరుద్దాం.